హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. Friends, ఈరోజు వీడియోలో టమాటా ఊరగాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండతో పని లేకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా మనం ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేను మీకు చూపించబోయే కొలతలతో టమాటా నిల్వ పచ్చడి చేశారంటే చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే టమాటాలు కూడా చాలా చీప్గా దొరుకుతున్నాయి కదండి. సో లేట్ చేయకుండా మీరు కూడా నోరూరించే ఈ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఒక కేజీ టమాటాలని తీసుకున్నానండి. ఫస్ట్ టమాటాలని నీట్గా కడిగి ఒక క్లాత్తో తుడిచి కొద్దిసేపు పక్కన పెట్టేయండి. అంటే ఇందులో ఎలాంటి తేమ లేకుండా చూసుకోండి. ఇలా టమాటాలు బాగా ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరి చిన్నవి కాకుండా అలాగే పెద్దవి కాకుండా ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా టమాటాలని కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసి ఈ మెంతుల్ని ఫస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి పచ్చిగా ఉన్నట్లయితే కొంచెం చేదు అనేది వచ్చేస్తుందండి, అందుకని చెప్పేసి మెంతుల్ని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కలిపి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఈ ఆవాలు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ దినుసుల్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి జస్ట్ ఇలా కలపండి. అంటే పెనం వేడిగా ఉంది కాబట్టి ఇవి అడుగున అంటుకోకుండా లైట్గా ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టకుండా ఇలాగే ఉడికించుకోవాలండి. మూత పెట్టుకున్నట్లయితే ఆ ఆవిరి నీళ్లు ఇందులోనే పడతాయి కాబట్టి పచ్చడి తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా మూత పెట్టకుండానే ఉడికించుకున్నట్లయితే మంచిదండి. చూడండి, టమాటాని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి నేను చింతపండు కానీ ఉప్పు కానీ ఇలాంటివి ఏమీ వేయలేదండి. జస్ట్ టమాటా ఒక్కటే ఉడికిస్తున్నాను. మనం చింతపండుని తర్వాత వేసుకుందాము. ఇప్పుడైతే ఈ టమాటాని మెత్తగా గుజ్జులాగా అయ్యేంత వరకు మనము ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాము. గ్యాస్ని మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా సెట్ చేసుకోండి.
చూడండి, ఇలా మనకు రసం అనేది రిలీజ్ అవుతుందండి. ఇందులో నుంచి టమాటా ఉడికే కొద్దీ ఈ రసం మొత్తం ఇంకిపోయి ఇలా గుజ్జులాగా వచ్చేంత వరకు మనం ఈ టమాటాని ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా గుజ్జు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోండి. ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఈ దినుసుల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఉప్పుని కూడా వేసుకోండి. పచ్చడిలోకి ఎప్పుడైనా సరే కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ దినుసులు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈ పొడి అనేది చాలా సాఫ్ట్గా ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జుని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం గుజ్జుని వేసుకున్న తర్వాత ఇందులోకి వంద గ్రాముల వరకు కారం వేసుకోండి. అదే కప్పుతో చూసుకున్నట్లయితే ఒక కప్ అన్నమాట. ఒక కప్పు కారం వేసుకుంటే ఈ కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే వంద గ్రాముల చింతపండుని కూడా తీసుకోండి. ఈ చింతపండులోని గింజలు ఏదైనా పీచు లాంటిది ఉన్నా సరే వాటిని క్లీన్ చేసుకొని ఇలా కొంచెం విడదీసి చింతపండునైతే యాడ్ చేసుకోండి. మనం చింతపండుని ఉడికించకుండా ఇలా పచ్చిగా వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చడి ఎక్కువ రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి యాభై గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పైన పొట్టుని తీసి యాడ్ చేసుకోండి. అదే కప్పు లెక్కనైతే పావు కప్పు అనమాట. పావు కప్పు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము మూత పెట్టి ఈ పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఈ పచ్చడి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెం గట్టిగా ఉన్నట్లయితే ఎక్కువ రోజుల వరకు పాడవకుండా నిలువ ఉంటుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ మీకు కొంచెం తగ్గినట్లయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. అంటే పోపు పెట్టుకోవడానికి అనమాట. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు ఆయిల్ని తీసుకోవాలండి. మనం తీసుకున్న కేజీ టమాటాకి ఒకటిన్నర కప్పు ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని లో ఫ్లేమ్ మీద వేడి చేసుకోవాలి. అలాగే ఈ ఆయిల్ అనేది పప్పు నూనె కానీ వేరుశెనగ నూనె కానీ తీసుకున్నట్లయితే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి గుప్పెడంతా వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం చిదుముకొని యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి గుప్పెడంతా కరివేపాకుని వేసుకోండి. అలాగే నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని బాగా వేయించుకోవాలి. అంటే ఈ దినుసులు చిటపటలాడేంత వరకు పోపుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు చక్కగా వేగిపోయింది. అలాగే మనకు దినుసులు కూడా చక్కగా చిటపటలాడుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకుందాము. పచ్చడి వేసేటప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేయండి. ఇలా సిమ్లో పెట్టుకుని పచ్చడి మొత్తం ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత పోపులో బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. తర్వాత ఈ పచ్చడిని ఒక పది నిమిషాల వరకు ఇలా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన ఇందులో ఏదైనా పచ్చిదనం ఉన్నా పోతుందన్నమాట. పచ్చడి ఎక్కువ రోజుల వరకు పాడవకుండా నిలువ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఈ టమాటా నిలువ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు నిలువ ఉంటుందండి, పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.